నమస్తే AVADHANAM. సోషల్ బాయ్కాట్, దీని గురించి అందరికీ తెలుసు కదా. యూజువల్గా ఏదైనా చేయకూడని పని చేస్తే అటువంటిదైతే, అంటే చేయకూడని పని ఏదైనా, దీనిని ఒక అస్త్రంగా వాడతారు. సో అయితే మన సమాజంలో ఇది వరకు సోషల్ బాయ్కాట్ చేసినంత ఎక్కువగా ఇప్పుడు చేయట్లా. అంటే మీరు ఒక అవినీతి కేసులో పట్టుబడ్డారు, మీరు ఒక క్రైమ్లో పట్టుబడ్డారు, మీరు ఒక తప్పు చేశారు, మిమ్మల్ని సోషల్ బాయ్కాట్ చేయడం అనే దాన్ని ఎవరు పాటించట్లేదు. ఇది అందరికీ కామనే. ఇప్పుడు మనం ఎవరైనా పొలిటీషియన్స్ గురించి, ఎవరైనా ఆఫీసర్స్ గురించి, సార్ వీళ్ళు లంచం తీసుకుంటున్నాడు, లేదా వీడు ఇంత డబ్బులు తింటాడు అని అంటే, ఎవరు తింటలేదండి, ఇదంతా కామనే కదా, మీరు ఊరికే కొత్తగా చెప్తున్నారు కానీ అది కామనే. అంటే రెండోది అంతేకాదు, పైసలు ఇవ్వకపోతే పనులు ఎట్లా అవుతాయండి ఆఫీసులోనూ? ఊరికే చేస్తారు మీకోసం, చేయరు కదా, పైసలు ఇవ్వండి, ఓకే, అంత కాకపోతే కొంచెమైనా ఇవ్వండి, పనులు అవుతాయి అంటారు. ఇది చాలా సహజంగా చేస్తున్నాం అనమాట. అంటే ఇది ఏమిటంటే ఒక అవినీతిని కానీ, ఒక అక్రమాన్ని కానీ, ఇంకొక దాన్ని కానీ మనం రైట్ రాయల్గా it's part of the system, we have to live with it and we are ready to live with it అనే దానికి మనం అలవాటు పడిపోయాం. కానీ కొన్ని సందర్భాల్లో social boycott is being used as a weapon to shun the family, to let the family feel what it means. అంటే మీరు గ్రామంలో ఉంటారు, అంటే యూజువల్గా ఇది ఎక్కువ గ్రామాల్లో జరుగుతుంది, పట్టణవాసాల్లో ఎక్కువ జరుగుతుంది. ఎందుకంటే పట్టణవాసాల్లో పక్కింటి వాడిని పక్క గుమ్మంలో ఉన్నవాడిని పట్టించుకునే తీరిక మీకు ఉండదు. అసలు పక్కన ఎవరున్నారో కూడా మీకు తెలియదు. That's how the life is going in cities and towns. కానీ విలేజెస్లో ఆ విలేజ్లో ఎవరు ఉంటున్నారు, ఎవరు వస్తున్నారు, ఎవరు వెళుతున్నారు, ఇవన్నీ ఉంటాయి. అలాగే విలేజ్లో ఎవరైనా ఒక చెడ్డ పని చేస్తే అది చాలా బ్యాడ్గా ఫీల్ అవుతారు. రీసెంట్గా లాస్ట్ మంత్ అంటే జూన్ లాస్ట్ వీక్లో ఒక నేవీ ఆఫీస్లో పనిచేసే క్లర్క్, అతని పేరు విశాల్ యాదవ్ అని క్లర్క్, అతను పాకిస్తాన్కి కొంత సమాచారం అందవేసి దొరికిపోయాడు. He is working as a spy for Pakistan while working in the navy. అతన్ని పట్టుకున్నారు, అరెస్ట్ చేశారు, అంతే. అండ్ వాస్తవానికి that family has a high regards in the village. ఆ విలేజ్ పేరు Punsika, Rewari block, Haryana. Punsika village, Rewari block. ఆ విలేజ్లో ఆ కుటుంబానికి చాలా ఎక్కువ గౌరవం ఉంది. ఎందుకంటే ఈ యాదవ్ తండ్రి అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాడు. అండ్ తాతగారు తండ్రి తండ్రి he worked as a army man, ex army man, and director he this one. అంటే ఒక ఫ్యామిలీ యొక్క హిస్టరీ అంత గొప్పది అక్కడ ఈ ఫ్యామిలీ. అటువంటి ఫ్యామిలీలో ఒక్కడు చేసిన పని వల్ల మా విలేజ్ పరు, అంటే యూజువల్గా ఏదైనా ఇన్సిడెంట్ రిపోర్ట్ చేసినప్పుడు కానీ ఏదైనా ఇన్సిడెంట్ గురించి ప్రస్తావించినప్పుడు కానీ ఏమవుతుందంటే అది ఎక్కడ జరిగింది అని, ఎవరు చేశారు, సహజంగా రెండు వస్తాయి కదా వార్తలు, ఈ రెండు లేకుండా ఉండవు కదా. ఎవరు చేశారు అంటే చాలా ఫలానా విషయాలు కాదు, ఏ ఊరు వాడు అంటే ఇదిగో ఫలానా ఊరు వాడు అనేసరికి ఆ ఊరి వాళ్ళకి they felt it bad. ఇదేమిటి మా ఊరికి ఇంత మంచి పేరుంది, ఎప్పుడూ చెడ్డ పేరు లేదు, మా ఊరి పేరు ఇంత చెడ్డగా చేసాడు వీడు, ఆ కుటుంబం చాలా గౌరవమైనది, ఆ కుర్రాడు మాకు తెలుసు, అతను బాగా చదువుకున్నవాడు, చాలా ఒబీడియంటు, అతని గురించి మేము ఎప్పుడూ ఇలా ఎక్స్పెక్ట్ చేయలేదు అని చెప్పి చెప్తున్నారు విలేజెస్. వాళ్ళు అక్కడితో ఆగలేదు. వాళ్ళకి they felt it humiliating. మేము ఫలానా ఊరి వాళ్ళము అని చెప్పుకోవడానికి వాళ్ళకి అవమానంగా ఉంది, సిగ్గుగా ఉంది. అరే మా ఊరోడు ఇలా చేసేయండి, ఎలా చెప్తామండి, ఎవరికి చెప్తాము? It's not bad, it's bad, it's not good. ఏం చేసుకోవాలి మనం? నేను ఫలానా ఊరివాడిని అని చెప్పగానే మా విషయాల్లో ఏదో పేరే వస్తుంది, ఇది బాగోలేదు. మా పేరుని మా ఊరి పేరుని చెడగొట్టిన ఆ కుటుంబాన్ని మేము వెలివేస్తున్నాం, సోషల్ బాయ్కాట్ చేస్తున్నాం అని చెప్పారు వాళ్ళు. And this was announced by Sarpanch Sachpal Malik. ఇప్పుడు మొన్న ఆదివారం నాడు ఏదో ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో పెట్టి అని చెప్పుకొచ్చాడు. లేదండి మాకు ఆ కుటుంబం ఉంది, చాలా గౌరవం ఉంది, చాలా పెద్ద కుటుంబం ఉంది, చదువుకున్న కుటుంబము, అతను కూడా మంచి స్టూడెంట్ మాకు తెలుసు, వెల్ నర్చర్డ్, బట్ అతని పని ఎందుకు చేసాడు తెలియదు, ఎలా చేసాడు తెలియదు, బట్ మా ఊరి పరువు అయితే పోయింది. మా ఊరి పరువు పోవడానికి కారణమైన ఆ కుటుంబాన్ని మేము సోషల్ బాయ్కాట్ చేస్తున్నాం అని చెప్పి చెప్పాడు. అసలు ఏదన్నా ఇటువంటి పనులు చేసిన వాళ్ళని నిజంగా సోషల్ బాయ్కాట్ ఈ పనే కాదు, ఇప్పుడు మనం చాలా సందర్భాలు చూస్తున్నాం, రేపులు, మర్డర్లు, ఇంకోటి ఇంకోటి, what ever it is, దొంగతనాలు. సోషల్ బాయ్కాట్ చేయగలిగితే It brings a pressure on the entire family. అంటే వీళ్ళు చాలామంది అనేది ఏంటంటే ఆ కుటుంబంలో ఒకటి చేస్తే కుటుంబానికి అంతా ఎట్లా, కుటుంబంలో ఒకటి చేస్తే కుటుంబానికి అంతా కాదు. కుటుంబంలో తప్పు జరుగుతుందని మొదట తెలిసేది ఆ ఫ్యామిలీలో వాళ్ళకి. ఎందుకంటే they know what is the behaviour of that person, how he is change, and irrespective of nearness and blood relativeness they have to take steps. కాకపోతే they have to enjoy the fruits whether they are good or bad. ఇక్కడ బ్యాడ్ ఫ్రూట్స్ ఎందుకంటే అంటే ఆ కుటుంబంలో తాత ఆర్మీలో పనిచేసినప్పుడు ఆ కుటుంబానికి విలేజ్ మొత్తం గౌరవించింది. ఆ కుటుంబంలో తండ్రి assistant sub inspector still working చేస్తున్నందుకు ఆ కుటుంబాన్ని గౌరవించింది. ఇతను నేవీలో చేరినప్పుడు కూడా ఆ కుటుంబాన్ని విలేజ్ గౌరవించింది. ఎందుకంటే మూడు తరాల వాళ్ళు దేశానికి సేవ చేస్తున్నారు అని. తాతేమో ఆర్మీలో పనిచేశాడు, తండ్రి పోలీసులో చేస్తున్నాడు, ఇతను నేవీలో చేస్తున్నాడు. That serving the country అన్న ఫీలింగ్లో ఉన్నారు వాళ్ళు. అటువంటి ఫీలింగ్ నుంచి ఒక్కసారి అదేదో పాతాళంలోకి తోసేసిన ఫీలింగ్ రాగానే the village felt it bad and they took a decision. ఇటువంటి నిర్ణయాలు కనుక సోషల్ ఇష్యూస్ సందర్భంలో అమలు చేయగలిగితే, maybe within the societies, within the colonies, కాలనీస్లో కూడా చేసి ఇది పెద్ద ఇబ్బంది లేదు. If he was wrong, let them do. అప్పుడు there be some social pressure on the people not to do wrong things. AVADHANAM.